హాయ్ ఫౌండర్స్, శుభోదయం. ముందుగా ప్రియాతి ప్రియమైన గురువు గారు, అందరి శ్రేయోభిలాషి, అందరికీ మార్గదర్శకుడు అయిన శ్రీమతి మరియు శ్రీ YTP ఆనంద్ సార్ గారికి పెళ్లి రోజు శుభాకాంక్షలు. మీరు నిండు నూరేళ్ళు సుఖ సంతోషాలతో, ఆయురారోగ్యాలతో, అష్ట ఐశ్వర్యాలతో ఉండాలని మనసారా కోరుకుంటూ మన ఆన్పాసివ్ కుటుంబ సభ్యులు, అదేవిధంగా మా తెలుగు ఛానల్, మా కోటీశ్వర్లు గ్రూప్ తరపున 25వ హృదయపూర్వక వివాహ వార్షిక దినోత్సవ శుభాకాంక్షలు. ఓకే ఫౌండర్స్, మరి ప్రస్తుతం ఎప్పుడా ఆన్పాసివ్, ఎప్పుడా OES, ఎప్పుడా పాపప్ మెసేజ్ అని ఎదురు చూస్తూ ఉన్నారు. మరి అందరి కోరికలు తగినట్లే చాలా దగ్గరలో రాబోతుందన్నట్లు సమాచారం. మరి ఫౌండర్స్, గడిచినది ఒక సన్నాహం అనుకోండి, రాబోయేది గొప్ప విజయం అనుకోండి. ఆన్పాసివ్ యొక్క తదుపరి దశ మొదటి కంటే చాలా రెట్లు పెద్దదిగా ఉంది. అదేవిధంగా చాలా బలమైనదిగా, చారిత్రాత్మకంగా ఉండబోతుంది. మరి స్థాపకులందరికీ చెప్పడానికి అంతే, ఎక్కడ మీ నమ్మకం, విశ్వాసం కోల్పోకండి. ఎందుకంటే మీరు ఎన్ని రోజుల సహనపు ఓపిక ఇవన్నీ ఖచ్చితంగా ఆశీస్సులు ఉంటాయి. మరి ఇప్పుడు విజయానికి నాందైతే పలకడం జరుగుతుంది. మీ ప్రతిరోజు ఖచ్చితంగా పురోగతితో నిండి ఉంది. మీ ప్రతి ప్రయత్నంపై దేవుని ఆశీస్సులు తప్పక ఉంటాయి. మరియు ఆ కొత్త విజయం ఖచ్చితంగా వస్తుంది. మరి విజయం అనేది మీ గౌరవం, హోదా, విలువ అవన్నీ మీకోసం వేచి ఉన్నాయి. ఖచ్చితంగా ఫౌండర్స్, రాబోయే కొత్త విధానం మునుపటి కంటే చాలా మెరుగ్గా, ప్రకాశవంతంగా, ప్రత్యేకంగా ఉండబోతుంది. సో ధైర్యంగా ఉండండి. మరి ఆన్పాసివ్ అనేది ఫౌండర్స్ అందరికీ నిజంగా ఇప్పుడు ఆందోళన కలిగించే క్షణాలు ఉన్నాయి. మరి అన్ని అనుబంధ సంస్థలు, వినియోగదారులు తదుపరి దశ ఏమిటో, కొత్త దశ ఏమిటో తెలుసుకోవడానికి చాలా ఆతృతగా, ఆసక్తిగా ఉన్నారు. ఇది మా సొంత ఆన్పాసివ్ ప్రపంచవ్యాప్తంగా ఈ క్షణంలో భాగం కావాలనుకునే అందరికీ మరి తెరిచి ఉండే ఏఐ డిజిటల్ ఉత్పత్తుల యొక్క భావనతో కూడిన దశ లాంటిది. కాబట్టి కొత్త దశ గురించి సూచనలు పొందడానికి మనందరం ఉత్సాహంగా ఉన్నాము. ప్రతిరోజు ఎల్సీ లీడర్లు చెప్పే వెబినార్లకు హాజరవుతూ ఉన్నాము, అన్ని విషయాలు తెలుసుకుంటూ ఉన్నారు. కాబట్టి ఎక్కడ స్టాప్ అనేది లేదు. కాబట్టి ఒక సాధారణ వ్యక్తులు, ఐటీయేతర వ్యక్తి కూడా వ్యవస్థను మరి ఉపయోగించే ఈ వినియోగదారు స్నేహపూర్వక వ్యవస్థ మరి అవుతుంది. ఇవన్నీ ఎప్పటికీ గుర్తుంచుకోగల ఆసక్తికరమైన క్షణాలుగా ఉన్నాయి. మరి అందరం CEO గారి మిషన్ మరియు విజన్ కోసం ఆశిస్తున్నాము, మరి సిద్ధంగా ఉన్నాము. మన భావం ఏమిటో ప్రపంచానికి మరి కంపెనీ రూపంలో ఆవిష్కరించే రోజులు దగ్గరలో ఉన్నాయి. కాబట్టి ప్రపంచంలో మొత్తం డిజిటల్ ఉత్పత్తుల మార్కెట్ వాటాను జయించగలదని మనందరం ఆశిస్తున్నాము. కాబట్టి మెరుగైన రేపటి కోసం అందరూ ఎదురు చూస్తూ ఉన్నాం. కాబట్టి ఏ రూపంలోనైనా ఎప్పుడైనా విజయం సాధించే ఆ క్షణాలు ప్రారంభమవుతాయి. కాబట్టి ఆ అద్భుతమైన క్షణాల కోసం తప్పకుండా వేచి ఉండాలి. మరి జీవితకాల ఇబ్బందులతో, కష్టాలతో ఆల్రెడీ మరి చాలా ఎదురు చూస్తూ ఉన్నారు. కాబట్టి ప్రతి ఒక్కరి ఆ కలలన్నీ నెరవేరబోతున్నాయని ఒకసారి తెలియజేస్తూ founders, we are in it to win it. Jai OnPassive, Jai Ash Mufareh.